గిద్దలూరు ప్రజలకి నమస్కారాలు గత మూడు రోజుల నుంచి ఒక వ్యక్తి ఫోన్లో ఫోన్ చేసి నేను గిద్దలూరు ఎస్ఐ గారిని నేను గిద్దలూరు స్టేషన్ రైటర్ని నేను గిద్దలూరు కానిస్టేబుల్ అని ఒక ఫేక్ ప్రొఫైల్ ప్రొఫైల్ పిక్ పెట్టుకొని పోలీస్ అనేసి అతను అందరికి ఫోన్ చేసి డబ్బులు ఇవ్వండి డబ్బులు పంపించండి మళ్ళీ మీకు డబ్బులు పంపిస్తానని ఫోన్ చేయడం జరుగుతుంది ఇదన్నీ ఫేక్ కాల్స్ అండి ఎవరు నమ్మొద్దు పోలీసులు ఎవరిని ఎవరు డబ్బులు అడగలేదు ఎవరు కూడా ఎవరికి డబ్బులు వేయొద్దు దయచేసి అలాంటి కాల్స్ ఎవరికి వస్తే ఇమీడియట్గా గిద్దలూరు అర్బన్సీ గారైనా నాకు తెలియజేస్తే నేను వాళ్ళ మీద గట్టిగా అతని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాను అతని గురించి మేము వెరిఫై చేస్తున్నాము అతని మీదగా ఎవరైతే ఈ ఫోన్ చేసే వ్యక్తి వెరిఫై చేసే అతను కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటాం దయచేసి ఎవరు కూడా పోలీస్ అని కానీ పోలీసు అని చెప్పేసి డబ్బులు ఏమన్నా లేకపోతే ఏదైనా బెదిరించినా కూడా సమాచారాన్ని మాకు తెలియజేయండి ఎవరు కూడా అలాంటి చే డబ్బులు వేయడం కానీ భయపడటం కానీ చేయొద్దు దయచేసి ఇది గమనించుకొని ఇలాంటి చర్యలు చూసుకునే వాళ్ళు కానీ మీరు కానీ గమనిస్తే మీ నోటీస్కి వస్తే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ